ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. ఫోన్స్కి తెలియని వ్యక్తుల నుంచి ఓటీపీస్ వచ్చినప్పుడు మీ డెలివరీ వచ్చిందని ఎవరైనా కాల్ చేసినా, ఆ డెలివరీ మీరు చేయకపోయినా, ఆ ఆర్డర్ మీకు సంబంధించింది కాకపోయినా ఎలాంటి ఓటీపీస్ని షేర్ చేయకండి. సో మొన్న దీపు చందర్ దాస్, దాని తర్వాత నిన్న ఇంకొక ఆయన, ఓ రెండు రోజుల కిందట ఇంకో వ్యక్తి, ఇవాళ ఓ మహిళ. బంగ్లాదేశ్ గురించి నేను మాట్లాడుతుంది. రోజు రోజుకి బంగ్లాదేశ్లో ఉంటుంది మనుషులా లేక జంతువులా అనిపిస్తుంది. మృగాల కంటే హీనంగా, మృగాల కంటే చండాలంగా బిహేవ్ చేస్తున్నారు. రోజు వాళ్ళు చేసే అత్యాచారాలకు సంబంధించి, వాళ్ళు చేసే కాల్పులకు సంబంధించి మాట్లాడుకోమంటే అక్కడున్న మైనారిటీస్ అందరూ కూడా రేపు తెల్లారి మేము సూర్యుడిని చూస్తామా లేదా అనే స్టేజ్కి వెళ్ళిపోతున్నారు. ఇంత దారుణానికి అసలు బంగ్లాదేశ్ ఎందుకు ఒడిగడుతుంది? ఇప్పటికి అంటే గత పదిహేను ఇరవై రోజులలో ఆరుగురి ప్రాణాలు తీసుకుంది. సోషల్ మీడియాకి ముగ్గురు లేదా నలుగురు గురించే తెలుసు. ఈ రోజైతే ఇంకా దారుణం. మొన్న శనివారం రోజు జరిగిన ఈ ఘటనకి సంబంధించి ఓ మహిళపై సామూహిక అత్యాచారాన్ని ఓ ఇద్దరు అండర్ ఏజ్ పిల్లలు చేయడం జరిగింది. అయితే వాళ్ళకి సంబంధించి ఆవిడ ఒక స్థలానికి సంబంధించిన మనీ ఏదైతే ఉందో అది అడగడానికి ఫస్ట్లో అసభ్యకరంగా మాట్లాడారట. ఇక ఫస్ట్లో తన భర్త ఉండడంతో ఆయన అన్ని ఛార్జీ తీసుకున్నారు. దాని తర్వాత తనకి తన భర్తని కోల్పోయింది. ఆ అమ్మ ఆవిడ భర్తని కోల్పోవడంతో వీళ్ళకి ఇంకా అలుసైపోయింది. ప్రతిరోజు తనకి ఫోన్లు చేసి నా డబ్బులు నాకు ఇవ్వమని ఆ స్థలానికి సంబంధించి డిమాండ్ చేయడము, అదేవిధంగా తప్పుడు కూతలు కోయడంతో తాను కొద్ది రోజులుగా దాని నుంచి చాలా అంటే చాలా బాధపడింది. ఇక ఒక రోజు ఏమైందో తెలియదు, డైరెక్ట్గా ఇంటికి వచ్చి ఆమె పైన సామూహిక అత్యాచారాన్నే చేయకుండా, అదే కాకుండా తనను ఒక చెట్టుకి కట్టేసి అక్కడికక్కడ తన జుట్టునంతా కూడా కత్తిరియడం జరిగింది. ఏమైనా నరకానికి సంబంధించి శిక్షలా అంటే అలానే అనిపిస్తుంది. బంగ్లాదేశ్లో మైనారిటీలుగా ఉంటున్న హిందువులందరికీ కూడా ఇది నిజంగానే నరకం కంటే ఎక్కువ తక్కువేం కాదు అనేది ఇప్పుడు చాలా మంది మాట్లాడుతున్నమాట. అయితే ఇది నిజమైన నరకమా అంటే అవుననే చెప్తున్నారు. అక్కడున్న మైనారిటీలలో చాలా మంది చాలా హింసలు పడుతూ ఉన్నారు. అంటే ఆ ఏరియాకి సంబంధించి అక్కడ ఏదైనా గుడికి వెళ్ళాలి అన్న, నిజానికి బంగ్లాదేశ్లో ఎన్నో గుడులు ఉంటాయి, అక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళకి ఇంటికి వచ్చేంత వరకు భద్రత లేదు. మరి ఈ మహిళకి సంబంధించి తర్వాత తాను కేకలు పెట్టడంతో అక్కడ చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళంతా కూడా అక్కడ గుమిగూడి ఆమెకు సంబంధించి తనను హాస్పిటల్కి తీసుకువెళ్ళడం జరిగింది. ఇక హాస్పిటల్కి తీసుకువెళ్ళిన తర్వాత అక్కడి డాక్టర్ మీడియా ముందు మాట్లాడుతూ ఫస్ట్ అక్కడ ఏం జరిగింది ఏంటి అనేది మాకు తెలియలేదని, నేనేంటంటే అమ్మాయి అలా కళ్ళు తిరిగి పడిపోయింది కదా ఆవిడ అని చెప్పేసి అంటున్నారు. అయితే నలభై ఏండ్ల ఆ అమ్మాయికి సంబంధించి ఆవిడ ఎన్నో సంవత్సరాలుగా అక్కడ ఉంటున్నప్పటికీ ఒక డబ్బు విషయంలో అసభ్యకరంగా మాట్లాడడమే కాకుండా సామూహిక అత్యాచారం చేసి తన జుట్టు కత్తిరియడంతో ప్రజెంట్ ఆమె హాస్పిటల్లో చికిత్స పొందుతుంది. కొంచెం అక్కడక్కడ గాయాలైనాయి అని చెప్పేసి. అయితే డాక్టర్కి ఫస్ట్ ఏమైంది ఏంటి అనేది ఏమీ చెప్పలేదు. దాని తర్వాత పరీక్షలు చేసిన తర్వాత ఆమెకి అత్యాచారం చేశారన్న విషయాన్ని ఆయన గమనించి బయటకు వచ్చి చెప్పడంతో ప్రస్తుతం పోలీసులు అయితే ఆ ఇద్దరిపైన కేసు నమోదు చేసుకున్నారు. కేసు నమోదు చేసుకున్న వెంటనే ఆ వ్యక్తుల్ని పట్టుకునే ప్రయత్నం కూడా చేశారు. అయితే ఆదివారం రోజు ఈ ఇద్దరు నిందితులు దొరకడం జరిగింది. అయితే బంగ్లాదేశ్ గవర్నమెంట్లో ఎవరెవరైతే దీనికంటే ముందు దీపు చందర్ దాస్ పైన అఘాయిత్యాలు చేసిన వాళ్ళు కానివ్వండి, అదేవిధంగా దాని తర్వాత బాంబు దాడులు చేసిన వాళ్ళే కానీ వాళ్ళందరినీ పట్టుకున్నప్పటికీ కూడా శిక్షలు మాత్రం ఏదో చిన్న చిన్న దొంగతనాలు చేసిన వాళ్ళ పైన పడే శిక్షలు లాంటివి అక్కడ వేయడం జరిగింది. మరి ఆ శిక్షలకి సంబంధించి ఇప్పుడేమైనా మార్పులు చేర్పులు చేస్తారా? అది కూడా అండర్ ఏజ్ లో ఉండడంతో ఇప్పుడు దానికి సంబంధించి అక్కడ పోలీసులు కూడా అక్కడ డాక్టర్కి అయితే ఏమని చెప్పారు అండ్ అదేవిధంగా ఆమెకు కూడా భరోసా ఇచ్చారు, ఖచ్చితంగా మేము కఠిన చర్యలు తీసుకుంటాము అని. ఇప్పటి వరకు బంగ్లాదేశ్ అంటే నార్మల్గా అక్కడ మృగాలు ఉంటాయి అని చెప్పేసి విన్నాము, కానీ గత పదిహేను ఇరవై రోజుల నుంచి ఆ మృగాల బిహేవియర్ అంతా కూడా మనం చూస్తున్నాము. అండ్ ఈ బిహేవియర్ గిన మార్చుకోకపోతే అక్కడున్న మైనారిటీలు ఒకానొక సందర్భంలో బంగ్లాదేశ్లో హిందువులు ఉండేవాళ్ళు అని చెప్పుకోవాల్సిన పరిస్థితికి అయితే ఖచ్చితంగా వస్తుందని చెప్పాలి. అంటే మెజారిటీస్ చాలా ప్లేసెస్లలో ఉంటాయి, కానీ మెజారిటీస్ ఎప్పుడు కూడా మైనారిటీస్ పైన అంత హింసలు చేయరు. ఇప్పుడు ఇండియానే తీసుకోండి, మైనారిటీస్ పైన ఎక్కువగా హింసలు జరగవు. జరిగేంత వరకు చిన్న చిన్నగా ఏమైనా మనకి బ్యాక్ స్టేజ్లో జరుగుతూ ఉంటాయి, కానీ మెజారిటీస్కి సంబంధించి మైనారిటీకి మైనారిటీస్కి సంబంధించి చాలా అంటే చాలా పద్ధతులు కానివ్వండి, రూల్స్ కానివ్వండి, ఎన్నో ఉంటాయి. మరి అలాంటిది ఇప్పుడు బంగ్లాదేశ్లో మైనారిటీకి సంబంధించిన మెయిన్లీ హిందూస్ని టార్గెట్ చేస్తున్నట్టుగా క్లియర్గా అర్థమవుతుంది. మరి దీనిపైన గవర్నమెంట్ ఏమైనా రెస్పాన్స్ ఇస్తుందా? ఆరుగురి ప్రాణాలు తీసుకున్నారు ఇప్పటివరకు, దాని గురించి ఏమైనా మాట్లాడే ఉద్దేశం ఉందా అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. మరి ఇంకా చూడాలి రేపటి రోజు ఎలాంటి చార్జ్ తీసుకోబోతున్నారు పోలీసులు అనేది ఖచ్చితంగా మీడియాకైతే చెప్తాము అంటున్నారు. సో ఇది వాళ్ళ వీడియో. దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కమెంట్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంటే కీప్ వాచింగ్ మనం టీవీ.